T V ninety five న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా మహాశివరాత్రి సందర్భంగా పొన్నలూరు మండలంలోని చెన్నిపాడు గ్రామ సమీపంలో ఉన్న శ్రీ గంగా సర్వమంగళాంబ సమేత శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయాన్ని ఏపీ మారిటైం బోర్డు ఛైర్మన్ దామచర్ల సత్య సతీ సమేతంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయనకి ఆలయ సిబ్బంది పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం దామచర్ల సత్య వారి సతీమణి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు పూజలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము మహాశివరాత్రి మహోత్సవములు, రావూరి సోమయ్య నగర్, ట్రంక్ రోడ్, టంగుటూరు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘబహుళ ద్వాదశి మంగళవారం, తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మొదలు పాల్గొన శుద్ధ పాడ్యమి శనివారం, తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు. పదిహేనవ వార్షికోత్సవము రావూరి సోమయ్య నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు మహాశివరాత్రి మహోత్సవములు జరుపుటకు అనుజ్ఞ అయినది. కార్యక్రమముల వివరములు: తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు గణపతి పూజ, పసుపు కుంకుమ మరియు పట్టు వస్త్రములతో అమ్మవారి సారెలు సమర్పించబడును. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి భజన కార్యక్రమము జరుగును. తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకములు జరుగును. ఉదయం పది గంటలకు అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో ధూపదీప హారతులు ఇవ్వబడును. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ అంగాళ పరమేశ్వరీదేవి అమ్మవారికి పాలబిందెలు, నిప్పు కుండలు, గరగటం, కోలాటం, కాళీమాత వేషధారణ, కేరళ వాయిద్యం, పంబమేళ వాయిద్యం మరియు మంగళ వాయిద్యములతో అమ్మవారికి నగరోత్సవము జరుగును. నగరోత్సవములో పాల్గొనదలిచిన భక్తులు ఎరుపు వస్త్రాలు ధరించగలరు.
తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటలకు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమం, పిదప మహా నైవేద్యం చెల్లించబడెను. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారికి కోలాటం, పంబమేళ వాయిద్యము మరియు మంగళ వాయిద్యములతో అమ్మవారికి రథోత్సవము జరుగును. రథోత్సవములో పాల్గొనదలిచిన భక్తులు పసుపు వస్త్రాలు ధరించగలరు. తేదీ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది గంటలకు అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం, పిదప కాళీమాత అలంకరణతో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగును. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి మహాకుంభం కార్యక్రమం జరుగును. తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు ఆకుమళ్ల మోహన్ రావు గారి ఆధ్వర్యంలో శివ పార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవము జరుగును. అనంతరం గాజుల అలంకరణతో అమ్మవారు దర్శనం ఇవ్వబడును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమము జరుగును. సాయంత్రం ఆరు గంటలకు పవళింపు సేవా కార్యక్రమం జరుగును. గమనిక, భక్తులందరూ మహోత్సవ కార్యక్రమంలో విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షము పొందగలరని ప్రార్థన. ఇట్లు T Gautam Chand, cell number nine seven zero four zero eight nine eight five six.